Kalki two eight nine eight A D ఈ సినిమా రిలీజ్ కు సరిగ్గా రెండు రోజుల సమయమే ఉంది. ఇక ఈ సినిమా రిలీజ్ కి ముందే ప్రీ బిజినెస్ లో రికార్డ్స్ క్రియేట్ చేసింది. అలానే ఆదివారం సాయంత్రం టికెట్స్ రిలీజ్ చేయగా జెట్ స్పీడ్ లో బుకింగ్ అయిపోయాయి. సో ఈ సందర్భంగా ఇద్దరికి సెల్యూట్ చెప్పాలి. ఒకరు nag ashwin అయితే మరొకరు డార్లింగ్ prabhas. Prabhas హీరోగా nag ashwin దర్శకత్వంలో తెరకెక్కిన Kalki two eight nine eight A D చిత్రం ప్రత్యేక ప్రదర్శన టికెట్ ధరల పెంపునకు అనుమతినిస్తూ తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నెల ఇరవై ఏడవ తేదీన చిత్రం విడుదల కానుంది. జూలై నాలుగవ తేదీ దాకా ఎనిమిది రోజుల పాటు ప్రతిరోజు ఐదు షోలు ప్రదర్శించడానికి అవకాశం ఇచ్చారు. విడుదల రోజు ఉదయం ఐదున్నర గంటలకు ప్రత్యేక ప్రదర్శనకు ప్రభుత్వం అనుమతినిచ్చింది. ఆ రోజు మొత్తం ఆరు షోలు ప్రదర్శించనున్నారు. ఇక టికెట్ ధరను జీఎస్టీతో కలిపి రెండు వందలకు పెంచుకోవడానికి అనుమతించారు. nag ashwin చేసిన మాయాజాలం ఏమిటో తెలియదు కానీ ప్రతి ఒక్కరూ కల్కి సినిమా గురించే చర్చించుకుంటున్నారు. కల్కి సినిమా కోసం యావత్ ప్రపంచం మొత్తం ఎదురు చూస్తోంది. ఇక ఈ సినిమా కాన్సెప్ట్ ఎలా ఉండబోతోందో అనే విషయంలో కల్కి వెబ్ సిరీస్ లో క్లారిటీగా nag ashwin చూపించే ప్రయత్నం చేశాడు. బుజ్జి అండ్ భైరవ అనే వెబ్ సిరీస్ కు ప్రేక్షకుల్లో అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. ఇక nag ashwin కల్కి సినిమా కాన్సెప్ట్ ను రివీల్ చేస్తూ చేసిన స్పెషల్ వీడియోలో కల్కి వరల్డ్ ను ప్రేక్షకులకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాడు. ఓవరాల్ గా కల్కి సినిమాపై ప్రతి ఒక్కరూ పాజిటివ్ గా ఉన్నారు. ఈ సినిమాతో nag ashwin ఎక్స్పెరిమెంట్ చేసిన తాను చేసిన ఓ గొప్ప ప్రయత్నానికి ప్రేక్షకులు, ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరూ అభినందిస్తున్నారు. ఇక చివరిగా కల్కి సినిమా రిలీజ్ కి ముందే మూడు వందల ఎనభై ఐదు కోట్లు ప్రీ బిజినెస్ జరిగిందంటూ సోషల్ మీడియాలో ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకు వచ్చింది. సో చూడాలి కల్కి సినిమా రిలీజ్ అయ్యాక ఇంకెన్ని వండర్స్ క్రియేట్ చేస్తుందో అనేది ఇంట్రెస్టింగ్ గా మారింది.